విషయం నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఆ పర్సన్ నాతో ఇంటర్వ్యూ నాకు మొత్తం ఆయుధాలతో వచ్చారు, మొత్తం రాకెట్ లాంచర్ లాంటిది ఎట్లా ఆపరేట్ చేస్తారు అవన్నీ కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు.
హుహు. హ్మ్.
తర్వాత పులిచింతల, అప్పుడు యాక్చువల్గా పులిచింతల్ని 3 సార్లు ఆ ఇనాగరేషన్ సెరమనీ తర్వాత రాళ్ళు అవన్నీ పగలగొట్టేసి ఏమంటారు ఈ ప్రొక్లైనర్లు ఇవన్నీ తగలబెట్టారు.
హ్మ్.
అప్పటికి 3 టైమ్స్ జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత నేను వెళ్ళున్నాను అనమాట. అప్పుడు నేను అడిగా, అసలు పులిచింతలకి మీకేంటి ప్రాబ్లము అన్నటువంటి. అంటే 1,00,000 మంది చచ్చిపోతారు, 1000 గ్రామాలు మునిగిపోతాయి అన్న. అట్లట్లా చెప్తున్నారు మీరు అన్న. అంటే మా నిపుణుల బృందం చెప్పింది అన్నారు. సాధారణంగా మావోయిస్టుల దగ్గరికి వెళ్ళినటువంటి రిపోర్టర్ల ఆలోచన కూడా ఎట్టుంది, మావోయిస్టుల్ని వీరులుగా హీరోలుగా చూసుకుంటారు, అవునా అన్న అదే అని మాట్లాడతారు.
అవును. హ్మ్.
నేను అట్ట కాకుండా ఎవరు చెప్పాడంటే ఇట్లా చెప్పారన్నారు. మీ నిపుణులందరూ డిగ్రీలు డిస్కంటిన్యూడ్ బ్యాచ్ ఉంటారు. ఒక ప్రభుత్వము ఒక ప్రాజెక్ట్ చేపడుతోందంటే 10 ఊళ్ళు మునుగుతున్నాయంటే 15 ఊళ్ళు ఖాళీ చేపిస్తాయి.
హ్మ్. అవును.
అది వాళ్ళకి సహజసిద్ధం. ఎందుకు? అధికారి బాధ్యుడే, ప్రభుత్వం బాధ్యులే.
హ్మ్. అవును.
అలా కాకుండా 1,00,000 మంది చచ్చిపోతుంటే, 1000 గ్రామాలు మునిగిపోతుంటే 11 గ్రామాలే మునుగుతాయి, 5 గ్రామాలేమో తాత్కాలికం, 5 గ్రాములేమో మిగతా 7-6 గ్రామాల్లో ఇళ్ళు మునగవు, ఓన్లీ కొంత పొలాలు మునుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి పరిహారం కూడా ఇస్తుంది ప్రభుత్వం. ఓ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు పరిహారం లేకుండా ఎట్టు ఉంటుంది?
హ్మ్.
పైగా నువ్వు నల్లమల్లో ఉంటివి, నల్లమల్లో నువ్వు తింటోంది ఇక్కడ తిండి, తీరా చూస్తే నువ్వేం
హ్మ్. అవును.